First, across the country, police will observe this day as a commemoration day. ఈరోజు అమరవీరుల దినోత్సవంగా ఎంతోమంది వాళ్ళ లైన్ ఆఫ్ డ్యూటీలో ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీస్ వారిని చిరస్మరించుకుంటూ వారి యొక్క వీరత్వాన్ని, బ్రేవరీని మేము మెమరైజ్ చేసుకుంటూ వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మా డీజీపీ శివధర్రెడ్డి సార్ ఐపీఎస్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, అలాగే రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం డివిజన్లో ఏసీపీ రాజు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మెగా రక్తదాన శిబిరానికి ఎంతోమంది అంటే తండోపతండాలుగా ఆల్ పోలీస్ స్టేషన్స్ అంటే 6 పోలీస్ స్టేషన్స్, 6 మండలాల నుంచి ఎంతోమంది గ్రామస్తులు, తర్వాత ఎంతోమంది లీడర్స్, విద్యార్థులు, అందులో విమెన్ కూడా ఉన్నారు. అలాగే మీడియా వాళ్ళు అందరూ కూడా ఈ మెగా రక్తదాన శిబిరంలో పార్టిసిపేట్ చేశారు. సో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కమెమరేషన్ డే సందర్భంగా గత 9 రోజులుగా మా మొత్తం స్టేట్లో అలాగే రాచకొండ కమిషనరేట్లో అనేక రకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అందులో ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కానివ్వండి, flag march, cycle rallies, bike rallies, తర్వాత క్యాండిల్ ర్యాలీస్, ఈరోజు మీరు చూస్తున్నటువంటి రక్తదాన శిబిరాలు, రేపు రన్ కూడా కండక్ట్ చేస్తాము. అలాగే ఇక్కడ మంచాలి ఆచారంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మా పోలీస్ ఆఫీసర్స్ యొక్క ఇంటికి కూడా మా ఇన్స్పెక్టర్స్ కూడా వారి ఇంటికి వెళ్ళి వారి యొక్క స్థితిగతులను తెలుసుకొని, సో వారికి పోలీస్ సహాయ సహకారాలు అందించే విధంగా వారితో మాట్లాడి వారికి ధైర్యం చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.